ఎయిట్. అష్ట అంటే ఎనిమిది, అష్ట దిగ్బంధం, అష్ట దేవతలు ఇలాగంటుంటారు చూసారా. అష్టలక్ష్మి వైభవం, అష్ట అంటే ఎనిమిది అని, అష్టాచమ్మ అనే చిన్నప్పుడు ఆట ఆడుకున్నారు కదా అదనమాట. అష్టలో ఫస్ట్ స్టెప్ ఏంటంటే యమ. నేను చాలా డీటెయిల్గా క్లియర్గా ఒకటి ఒకటి చెప్తాను, మీరు వినండి. యమ, యమ తర్వాత ఏమొస్తుందండి మీకు? యమ తర్వాత సెకండ్ స్టెప్ నియమ. సెకండ్ స్టెప్ ఏంటంటే నియమ. థర్డ్ స్టెప్ ఏంటంటే ఆసన. దీన్నే మన యోగా అనుకుంటూ ఉంటాం. ఆసన వేస్తే యోగా కాదండి. చాలా మంది ఏకైక మిస్కాన్సెప్షన్ ఏంటంటే ఆసనాలు చేస్తే యోగా చేసినట్టుగా ఫీల్ అవుతారు. కాదు, ఎనిమిది కలిపి చేస్తేనే రియల్ యోగా. అప్పుడు మీకు శతాధికంగా మీకు శతమానం అవుతారు, వందేళ్ళు హ్యాపీగా బతికేస్తారనమాట. సో మీకు కావాల్సింది ఏంటి? ఈ అసలే యోగా గురించి చెప్తున్నాను. ఇది మీరు యోగాసనాలు వేసి అది అదే యోగా అనేది కాదు, నిజమైన యోగా అంటే ఏంటో చెప్తున్నాను అనమాట. నిజమైన యోగా కావాలి అనుకున్నప్పుడు పర్ఫెక్ట్గా మనం ఒకటొకటి తెలుసుకోవాలి. This is fourth step pranayama అండి. ఫిఫ్త్ స్టెప్ ప్రత్యాహార అండి. నెక్స్ట్ వచ్చేది ధారణ, నెక్స్ట్ వచ్చేది ధ్యాన, లాస్ట్లో సమాధి ఉంటుంది. సో ఫస్ట్ యమ, నెక్స్ట్ నియమ, నెక్స్ట్ ఆసన, నెక్స్ట్ ప్రాణాయామ, నెక్స్ట్ ప్రత్యాహార, నెక్స్ట్ ధారణ, తర్వాత ధ్యాన, తర్వాత సమాధి. ఇది ఇవన్నీ మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి గురించి తెలుసుకుందాం. What is the niyama, what is the yama, ఇవన్నీ మనం తెలుసుకుని తెలియకపోతే మనకి ఏమవుతుందంటే సక్సెస్ అనేది రాదండి. సక్సెస్ అనేది మూడో పార్ట్ అయిన ఆసనాలు వేస్తే సక్సెస్ అని అనుకుంటున్నారు అది. సో మనకు కావాల్సింది ఏంటి అంటే ఇవన్నిటి గురించి తెలుసుకోవాలి. ఫస్ట్ యమ అండి. యమ అంటే అంటే బ్యాలెన్స్ టు ప్యాషన్స్ అంటాం. ఇప్పుడు మనకున్న ఏవైతే ఉన్నాయో verbal meaning of yama is rein, curb and bridle, discipline. అంటే మన వ్యక్తిగతమైన యొక్క నియమాలు కావచ్చు, లేకపోతే నీతి నియమాలు కావచ్చు, క్యారెక్టర్స్ కావచ్చు, హింసను పాటించాలి. ఎదురోళ్ళు హింస అంటే కక్కల ముక్కలు లెక్కల పిల్లకని కాదండి, ఎదురోళ్ళు హింసించకుండా చూసుకోవాలి. సాధారణంగా ఎదురోళ్ళు హాని చేసి, ఎదురోళ్ళు బాధ పెట్టి, ఎదురోళ్ళు కష్టపెట్టి, ఎదురోళ్ళకి రప్ప రప్ప ఆడించేసి, ఎదురోళ్ళకి తగ్గేది లేదని చెప్పేసి కసుకు కసుకు పొడి చేస్తే అది హింస.
వీలైనంత వరకు ఎదురోళ్ళకి మంచి జరగాలి, ఎదురోళ్ళకి హింసించకూడదు. హింస అంటే కొరడాలు రక్తపోట్లు అక్కర్లేదండి. మాటలతో హింసిస్తారు కొంతమంది, చేతలతో హింసిస్తారు కొంతమంది, ప్రవర్తనతో హింసిస్తారు కొంతమంది, సోషల్ మీడియాలో హింసిస్తారు కొంతమంది. కొన్ని చోట్ల అయితే బుల్లింగ్ చేస్తుంటారు, ఈవ్ టీచింగ్ చేస్తుంటారు. అండ్ ఆల్సో సోషల్ మీడియాలో చాలా మంది ఎదురోళ్ళు ఇబ్బంది పెట్టి, బాధ పెట్టి, కష్టపెట్టి ఏదో ఒకటి చేసి హింసిస్తుంటారు. అవి లేకపోవడమే అంశం. ఆ కాలంలో హింసకి ఈ కాలంలో సార్. అండ్ సెకండ్ స్వచ్ఛ, వీలైనంత వరకు సత్య చాలా అవసరమైన ఉందన్నమాట. సత్యం, నిజాయితీగా ఉండడం అనేది. సో అన్నీ మీరు పాటించకపోయినా సరే ఎంత వీలైతే అంత మీరు చేయగలుగుతారు. ఆశ్రయ, బ్రహ్మచర్య, అపరిగ్రహ, ఎదురోల యొక్క సొమ్ముని దోచకుండా ఉండగలగడము. బ్రహ్మచర్యం అంటే ఒక భర్త ఒక భార్యకు ఉండాలి, మల్టిపుల్ పార్ట్నర్స్ కాదని అర్థం. బ్రహ్మచర్యం అంటే పెళ్లి చేసుకోకుండా ఉండమని కాదండి. అక్కడ బ్రహ్మచర్యం అంటే ఒక ఒక అంటే ఏకప్రత్ని సంతాగ్రహుడు అంటారు సరే, రాముడు కానీ గాంధీని కానీ అలా అనమాట. కావాల్సింది ఏంటనేది మనం యమ యమాలోకి వచ్చేటప్పటికంటే మీకు ఆల్రెడీ చెప్పింది, అహింసలు పాటించాలి, నాన్ వైలెన్స్ పాటించాలి. వైలెన్స్ గురించి డీటెయిల్గా నేను ఇక్కడ ఇచ్చాను. హింస అనేది చాలా మంచిది కాదు. అండ్ ఆల్సో సత్యాన్నే పలికించాలి, ట్రూత్ఫుల్నెస్, వీలైనంత వరకు నిజాయితీగా ఉండాలి, నీతి నియమాలు పాటించాలి. యాక్చువల్గా యమ అంతా కూడా నీతి నియమాల గురించి ఉంటుంది అనమాట. అండ్ ఆల్సో ఫైనల్గా ఆశ్రయ, honesty. Honesty is the best policy అంటారు గాంధీలు. అంటారు ఏంటంటే ఆనెస్టీకి ఇంపార్టెంట్, నిజాయితీ, నీతి, నిజాయితీ సంబంధించింది. యమాలో ఇవన్నీ పార్టిసిపల్ అండి. ఇవన్నీ చేసిన తర్వాత ఆసనాలు, తర్వాత ప్రాణాయామ, తర్వాత ప్రచార, తర్వాత ధారణ, తర్వాత ధ్యానం, తర్వాత సమాధి చేసి అప్పుడు మీరు అద్భుతమైన యోగి యోగులు అవుతారు అనమాట. తర్వాత బ్రహ్మచార్యం అంటే పెళ్లి చేసుకోకుండా ఉండమని కాదు, కానీ వాళ్ళ ఏకపత్ని వ్రతంగా ఉండమనే కాన్సెప్ట్. పెళ్ళి వద్దంటే ఇప్పుడు మన తిరిగి కొత్త సమస్యలు వచ్చేస్తాయి. అంటే చాలా మంది ఏమంటారంటే రిలేషన్షిప్లో ఉండిపోతున్నారు పెళ్ళిళ్ళు మానేసి. పెళ్ళిళ్ళు మానేసి రిలేషన్షిప్లో ఉండడం కాదండి. అపరిగ్రహ, నాన్ పొసెసివ్నెస్. ఇప్పుడు ఏదో దాని మీద పట్టుకుని పొసెసివ్నెస్ ఉంటుంది సరే, అలాగ తిరుగుతూ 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 ఉంటుంది. ఇది నాకే సొంతం, నాకే కావాలి, నాదే ఈ ఈ పొసెసివ్నెస్ కాకుండా ఉండడమే అపరిగ్రహ అంటే. సో మనకు కావాల్సిన యమాలు అయిపోయిన తర్వాత ఏమొస్తుందంటే నియమాలు వస్తాయి. Personal discipline, వ్యక్తిగతమైన అంటే ఏంటి? నువ్వు స్నానం చేయడం, శుభ్రంగా ఉండడం, నువ్వు ఎక్కడైనా వస్తువు తీసుకొచ్చి అక్కడే పెట్టడం, నువ్వు మగ్గు తీసుకొచ్చి అక్కడ పెట్టడం, బట్టల్లో ఇంటి నుంచి స్కూల్ నుంచి కాలేజీ నుంచి ఆఫీస్ నుంచి ఇలా విసేయకుండా షూలు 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 ప్లేస్లో పెట్టడం, స్నానం చేసిన తర్వాత టవల్ తీసుకొచ్చి ఆల్రెడీ ఇవన్నీ కూడా. శౌచ అంటే ప్యూరిటీ, మైండ్ బాడీ కూడా. సంతోష, కంటెంట్, సాటిస్ఫాక్షన్ ఉండాలి ప్రతిదానికి కూడా. ప్రతిదానికి డిస్సాటిస్ఫాక్షన్ డిస్సాటిస్ఫాక్షన్, అబ్బా నాకంటే వాడు బాగున్నాడు, వీడికంటే వీడు బాగున్నాడు, వీడికంటే ఎక్కువ సంపాదన కదండి. నువ్వు ఏం సాధించావో ఆ సాధించదాన్ని బట్టి సంతోషంగా ఉండాలన్నమాట. అండ్ ఆల్సో తప, ఎండ్యూరెన్స్. నువ్వు దేన్నైనా సరే పూర్తిగా నిమగ్నమై తపస్సులా చేయగలగాలి. స్వాదిష్ట సెల్ఫ్ స్టడీ, నీ పట్ల నువ్వు అవేర్నెస్ కావాలి, నువ్వు నేర్చుకుంటూ ఉండాలి. అండ్ ఆల్సో ఈశ్వర పారిద్రయ, డివోషన్. డివోషన్ అంటే దేవుని దండం అంటే కాదు, నువ్వు నాస్తికుడు అయినా ఆస్తికుడు అయినా సరే దేని పట్ల అయినా సరే పూర్తిగా నువ్వు డివోటీ అవ్వాలి, అంకిత భావంతో నువ్వు చేయగలగాలి. అలా చేసినప్పుడు నీకేమవుతుందంటే నీకు తెలియకుండానే యమ నియమాలు పాటించినప్పుడు అంటే ఆరోగ్యం నీకు వచ్చేస్తుంది. చాలా మటుకు ఆరోగ్యం నీకు ఒక్కొక్క దాని గురించి చెప్పాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి నేను I'm talking about basic. మళ్ళీ తిరిగి మూడో దాంట్లోకి వెళ్ళిపోదాం. మూడో దాంట్లోకి వెళ్ళడానికి ముందు చాలా ఉంటాయి, ఒక్కొక్కటి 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 వివరించాలంటే ఆసన. ఆసన అంటే పోస్చర్ అంటే ఆసనాలు వేసిన వాళ్ళందరూ యోగా చేస్తున్నాం అనుకోవడం అనేది మనకి ఒక మిస్కాన్సెప్షన్, అది తప్పుడు అభిప్రాయం. నేను పాదహస్తాసనం వేశాను, నేను సూర్య నమస్కారం చేశాను, ఇవన్నీ అంటే ఆసనాలు అనేది యోగా అంటే ఆసన కాదు. ఎనిమిది కలిపితే యోగా. బట్ యోగాలోని అష్టాంగ అష్టాంగ యోగాలో ఒకే ఒక పాయింట్ ఆసనాలు. ఆసనాలు వేసిన వాళ్ళందరూ యోగులు కాదు, ఆసనాలు వేసిన వాళ్ళందరూ యోగా చేస్తున్నారని అనకూడదండి. ఆసనాలు వేస్తున్నారు, అది అష్టాంగ యోగాలో థర్డ్ ఫేజ్ అనమాట. ఆసన ఆసనం అనేది రకరకాల పద్ధతులు, పద్మాసనం కావచ్చు, రకరకాల ఆసనాలు ఏవైతున్నాయో అవన్నీ పోచర్స్ అంటాం. పోచర్స్ పోచర్స్ అంటాం. ఈ ఆసనాలు చాలా ఉంటాయి. స్టడీ అండ్ కంఫర్టబుల్ పోస్చర్ని ఆసనం అంటారు. స్టడీ, స్థిర సుఖ ఆసన, స్థిర సుఖ ఆసన is yogic posture. Steady and comfortable posture, కంఫర్టబుల్గా ఉండాలి, స్టడీగా కాసేపు ఉంచగలగాలి కొన్ని సెకండ్లు కొన్ని నిమిషాలు. That is but ఆసనాకు ఉన్న ఒక మీకు ఇది. నేను ఇవన్నీ కూడా నేను డెబ్బై ఏడు నుంచి యోగా చేస్తున్నానండి. నేను నేను చేసింది ఆసనాలే ఆ కాలంలో. తర్వాత ముప్పై ఏళ్ళ క్రితం నేను ఆంధ్ర యూనివర్సిటీలో యోగా సర్టిఫికేట్ కోర్స్ చేశాను. తర్వాత ఇరవై ఏళ్ళ క్రితం నేను అన్నామలై యూనివర్సిటీలో డిప్లొమా, పీహెచ్డీ డిప్లొమా లాంటివి చేశాను. పద్దెనిమిది ఇరవై ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళ క్రితం ఎప్పుడో మద్రాసు యూనివర్సిటీలో మూడేళ్ళు డిగ్రీ కోర్స్ చేశాను. బీనాట్ అంటే Bachelor of Naturopathy and Yogic Sciences అండి. నేచురోపతి చేశాను నేను, యోగిక్ సైన్సెస్లో కూడా చేశాను. సో నంబర్ ఆఫ్ క్వాలిఫికేషన్స్ నాకు యోగాలో ఉన్నాయి. సో థియరిటికల్గా సైంటిఫిక్గా నేను చెప్పగలను. కానీ ఏంటంటే తర్వాత నా మూడోది ఆసన అయిన తర్వాత బ్రీతింగ్ టెక్నిక్స్ అండి. మనిషిని బతికించేది ఏంటంటే ప్రాణాయామం అండి. ప్రాణాయామం బాగా చేస్తే మీరు బాడీలో అన్ని అవయవాలకు సరిపడిన ప్రాణం వస్తుందండి. ఆ ప్రాణం వస్తే చాలా ఆరోగ్యంగా మీరు ఆనందంగా ఉండగలరు. నెక్స్ట్ ప్రత్యాహార, withdrawing of the five senses. పంచేంద్రియాలు పట్ల మీకున్న ఈ దాన్ని మీరు విత్ డ్రా కాగలగాలి. ఇప్పుడు ముక్కు స్మెల్ చూస్తుంది, చెవులు వింటున్నాయి, కళ్ళు చూస్తున్నాయి, నోరు టేస్ట్ వస్తుంది, ఇలా ఎలా అంటే టచ్ తెలుస్తుంది. ఈ పంచ ఇంద్రియాలు ఏవైతున్నాయో ఆ సెన్సెస్ని జయించడమే ప్రత్యాహారం అంటే. విత్డ్రాల్ ఆఫ్ the senses, ఇంద్రియ నిగ్రహం, ఇంద్రియాల పట్ల మనం స్పందించే తీరు తగ్గితే మీరు నెక్స్ట్ స్టెప్కి వెళ్తారనమాట. నెక్స్ట్ స్టెప్ ఏంటి మీకు? ధారణ. దేనో దాని మీద మీరు ఫోకస్ చేయగలగాలి. ఏదో ఒక ఆబ్జెక్ట్ మీద త్రటకం కావచ్చు, లేదంటే మీ మీ గాలి మీద కావచ్చు, లేదంటే లైట్ మీద కావచ్చు, ఒక డాట్ మీద కావచ్చు. మీరు ఏదో ఒకటి మీరు ధారణ అనేది కాన్సన్ట్రేషన్ యొక్క పవర్ మీకు తెలుస్తుంది అనమాట, ధారణ సామర్థ్యం. నెక్స్ట్ ఏంటంటే ధ్యానం. అప్పుడు ధ్యానం వస్తుంది. That is the meditation. Meditation చేయడానికి ముందు ఇన్ని స్టెప్స్ ఉంటాయి అన్నమాట. Keep the mind exclusively focus on one object, ధ్యాన. Something pray loudly is a prayer అంటాడండి Rajneesh. Something pray silently is a ధ్యాన అంటాడు. పైకి గట్టిగా అంటే ప్రార్థన అవుతుంది, మనసులో నువ్వు అనుకుంటే అది ధ్యానం అవుతుంది అని చెప్పేసి రజనీష్ డెఫినేషన్ అది. ధ్యానంలో చాలా రకాలు ఉన్నాయి. కాన్సన్ట్రేటెడ్ మెడిటేషన్ ఉంది, మైండ్ఫుల్ మెడిటేషన్ ఉంది, సోహం మెడిటేషన్ ఉంది, రామకృష్ణ మిషన్ మెడిటేషన్ ఉంది, రాజయోగ మెడిటేషన్ మెడిటేషన్ ఉంది, జెన్ మెడిటేషన్ ఉంది, ఎన్ని రకాలు ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది ఒక మెడిటేషన్ చేసుకోండి. ఆర్ ఒక్కొక్కసారి ఒక్కొక్కటి మీరు ప్రాక్టికల్. చక్ర మెడిటేషన్ ఉంది, ఎన్నో రకాల మెడిటేషన్ ఉంది. సో మీరు కావాల్సిన మెడిటేషన్ మీరు చేసుకోండి. ఇవన్నీ చేయడం మొదలు పెడితే మీకు ఏమవుతుంది అంటే ఫైనల్గా మీకు సమాధి, సాల్వేషన్, జీవాత్మ పరమాత్మ ఏంటని ఆ కాలంలో చెప్తున్నాను నేను. కాన్షియస్ టు సూపర్ కాన్షియస్ వెళ్ళడం సమాధి అంటాను. అదే బ్లిస్ బాడీ, అదే ఆనందలహరి, అదే ఆనందం, బ్రహ్మానందం, పరమానందం అంటే.
అన్నమయ కోశం నుంచి ఆనందమయ కోశానికి వెళ్ళడం జీవితం అంటే. యోగాలో ఇన్ని గొప్ప టెక్నిక్స్ ఇంత గొప్ప అవుతుంది. సైన్సెస్ ప్రకారం చెప్తే భారతదేశ యోగా అమెరికా, కెనడా, లండన్ లాంటి దేశాలకు వెళ్ళి అక్కడ సంస్కృతం నుంచి ఇంగ్లీష్లో డెఫినేషన్ మారి మళ్ళీ ఇండియా వచ్చిన తర్వాత మనకి యోగా పట్ల నమ్మకం కలిగింది. మన ఇండియాలో ఉండి కూడా మన యోగాన్ని మనం నమ్మలేదు. వేరే దేశాలు స్వామి రామానంద తీర్థ పెంజలలో Swami Rama institute yoga and consciousness అనేది పెట్టిన తర్వాత అక్కడ ఎంతో మంది శిష్యులు ఈ యోగా నేర్చుకుని ఇంగ్లీష్లో నేర్చుకుని పిహెచ్డీ చేసి వాళ్ళు రాసిన బుక్స్ ప్రపంచ దేశాలకన్నిటికీ వెళ్ళిందండి. అంతకుముందు మన యోగులు ఏమనేవారు? జాదులు అనేవారు అండి. వేరే వేరే ఫారినర్స్ అందరూ కూడా. గుండెని స్పీడ్ని ఎలా తగ్గిస్తాడో, ఆత్మ స్పీడ్ని ఎలా తగ్గిస్తాడో, మన మీద మనకి నియంత్రణ ఎలా ఉంటుంది, ఇదంతా అంబాకు, ఇదంతా బుల్షిట్. ఇప్పుడు ప్రపంచంలో అన్ని దేశాల వాళ్ళు నమ్ముతున్నారు. ఐక్యరాజ్య సమితి కూడా ఈ రోజుని ఇంటర్నేషనల్ యోగా డేగా ప్రకటించింది. That is the power of Indian science. Yogic sciences పట్ల అవగాహన ఉన్న వాళ్ళందరూ కూడా మంచి పొజిషన్కి వస్తారు. శతమానం భవతి అన్నట్టుగా మీరు వందేళ్ళు బతకగలుగుతారు. Samadhi the subject of experience and can cannot express in words. Anandalahari, bliss body అంటాం. మూలాధార చక్రం సహస్ర చక్రకి వెళ్ళినా, కాన్షియస్ టు సూపర్ కాన్షియస్కి వెళ్ళినా, అన్నమయ కోశం నుంచి ఆనందమయ కోశానికి వెళ్ళినా అది నోటితో చెప్పేది కదండి, నీకు నువ్వు అనుభూతిలో పొందేది. ఎనిమిది స్టెప్స్ పాటించండి, నువ్వు నీకు ఏ అయిపోతావు అంటే వందేళ్ళు శతమానం భవతి అనేది నిరంతరం నీకు వచ్చి తీరుతుంది. శతమానం భవతి. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికర్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. I love you all.